Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే, అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి, ఓకేనా? ఇంకో బట్టలు చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో, ఇవన్నీ మడత పెట్టాలన్నమాట. ఇప్పుడు చాలా ఉన్నాయి. ఏ టైం అయితే మడత పెట్టేసరికి ఇవి మడత పెట్టాలి. అట్లనే అన్నం కూర అయితే వండాలి. ఈరోజు మా కర్రీ ఏంటో తెలుసా? చికెన్ చికెన్ కర్రీ అనమాట. చికెన్ అయితే వండుతా. ఇంకా మా పిల్లలైతే ఒకళ్ళేమో టీవీ చూస్తూ ఉన్నారు, టీవీ పెట్టినా ఇప్పుడు, ఎందుకంటే బట్టలు మడత పెట్టాలనేసి. ఇక టీవీ అయితే ఇంతసేపు వాళ్ళతోటే ఆడిన అనమాట. నేను కూడా కొద్దిసేపు అయితే వాళ్ళని అయితే ఆడిపించిన. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నేనైతే ఇవన్నీ అయితే మడత పెడతా. మడత పెట్టి ఇక వంట అయితే స్టార్ట్ చేస్తా. వాళ్ళకైతే అన్నం అయితే తినిపించిన అనమాట. ఏమేసి అంటే టమాటా చారు వేసి చేసిన పొద్దున టమాటా చారుతో తినిపించిన, తిన్నారు. కొంచెం పెరుగు కూడా వేసిన, పెరుగు టమాటా చారు అయితే కలిపి పెడితే తిన్నారనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే నా అలాగే ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేసి కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అమ్మాయి పెద్ద పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్ నాకైతే. ఇక బట్టలు అయితే అన్నీ అయితే మడత పెట్టిన. ఇక్కడైతే పిల్లల బట్టలు అయితే పెట్టేసుకున్నా. సెల్ఫ్లలోనైతే మా అందరి అయితే పెట్టేసిన అనమాట. చాలా అంటే చాలా బట్టలు ఉన్నాయి. ఇక అవన్నీ అయితే మడత పెట్టిన. పిల్లలకైతే స్నాక్స్ పెడితే తింటా ఉన్నారనమాట. ఆలు చిప్స్ పెట్టిన, అవైతే తింటా ఉన్నారు. ఇక మడత పెట్టిన బట్టలు అయితే
బట్టలన్నీ అయితే ఇగో నీట్గా అయితే పెట్టేసుకున్నాను అనమాట. సెల్ఫ్లలో అయితే సర్ది అయితే పెట్టేసుకున్నాను. కింద కొన్ని ఉన్నాయన్నమాట, ఇంకా అవి ఇగో ఇవైతే పెట్టేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బట్టలు ఉన్నాయి చూసిరుగా ఫ్రెండ్స్. ఇక అవైతే మడత పెట్టేసుకున్నా.
ఓకే ఫ్రెండ్స్, ఇగో కూర అయితే అయిపోతుంది అనమాట. చికెన్ ఫ్రై అయితే చేస్తున్నా, ఫ్రై అయితే చేసిన, సూప్ అయితే పెట్టట్లేదు, ఫ్రై అయితే చేసిన. ఇక బియ్యం అయితే టీవీ పెట్టాలంట. ఇక రైస్ అయితే పోసేసుకున్నా. ఇవైతే ఇక కడిగి అయితే పెట్టేస్తాను, గ్యాస్ మీదనే వండుతాను అనమాట. ఎవరు నిద్ర వస్తుందా సిద్ధు నీకు? అన్నం కూడా అయిపోయిందనమాట, ఉడికింది, కర్రీ కూడా అయింది, అక్కడైతే పెట్టేసిన ఫ్రెండ్స్. మీరేం వండుకున్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నేను రేపు పొద్దున పెడతా కాబట్టి అందరికైతే very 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 good morning అండి, ఓకేనా? ఈ వీడియో ఇంతేనండి. ఇక మీకు నచ్చుతుందనేసి అనుకుంటున్నా. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఉంటా మరి, బాయ్ బాయ్.